నెదర్లాండ్స్కు చెందిన ఇంజినీర్ బోయన్ స్లాట్ ఆధ్వర్యంలో రూపొందించిన ఈ ప్రాజెక్టుకి పేరు the ocean cleanup project. ఇది సముద్రాలను ప్లాస్టిక్ కాలుష్యంనుంచి శుభ్రపరచడానికి రూపొందించిన ప్రపంచంలోనే అతిపెద్ద యంత్రవ్యవస్థ. ఇది సుమారు 600 మీటర్ల పొడవైన తేలియాడే బారియర్, సముద్ర ప్రవాహాలను (currents) ఉపయోగించి ఉపరితలంపై తేలే ప్లాస్టిక్ వ్యర్థాలను ఒక చోట చేర్చి సేకరిస్తుంది. ఇది పెద్ద తేలియాడే వాక్యూమ్ క్లీనర్ లాంటిదిగా పనిచేస్తుంది. ప్రపంచంలోని అతిపెద్ద సముద్ర ప్లాస్టిక్ పేరుకుపోయిన ప్రాంతం Great Pacific Garbage Patch ని శుభ్రం చేయడం. ఇది ప్లాస్టిక్ను సముద్ర జీవులకు హాని చేయకుండా సేకరిస్తుంది. సేకరించిన ప్లాస్టిక్ను తిరిగి రీసైకిల్ చేయడం ద్వారా కొత్త ఉత్పత్తులు తయారు చేస్తారు. ఉదాహరణకు సన్గ్లాసెస్ వంటి ఉత్పత్తులు. ఈ సిస్టమ్ ద్వారా వచ్చే 10-15 సంవత్సరాల్లో ప్రపంచ సముద్రాల్లో ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాల్లో 90% వరకు తొలగించగలమని అంచనా. ఇది నెదర్లాండ్స్ ఇంజనీరింగ్ ప్రతిభతో పాటు పర్యావరణ సంరక్షణ పట్ల ఉన్న నిబద్ధతకు ప్రతీక.